నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించే వేడుకలకు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో రిహార్సల్స్. స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకునేలా స్వయంగా పరిశీలించి పలు సూచనలు చేసిన ఎస్పీ విక్రాంత్ పాటిల్. ఏలేశ్వరంలో ఘనంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డీసీసీబీ మాజీ అధ్యక్షుడు దివంగత టీడీపీ నేత వరుపుల రాజా నలభై తొమ్మిదవ జయంతి వేడుకలు. యువ నాయకులు, కౌన్సిలర్లు బొదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వాముల ఆధ్వర్యంలో నిర్వహించిన పలు సేవా కార్యక్రమాలలో పాల్గొన్న ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా. పిఠాపురంలో G P T friends helping hands welfare society సౌజన్యంతో మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ జెండాతో విద్యార్థుల భారీ ర్యాలి. ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడంలో భాగంగా ఈ ర్యాలీ నిర్వహించడం గర్వకారణంగా ఉందని వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, G P T friends helping hands welfare society సౌజన్యంతో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ జెండాతో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. పిఠాపురం టౌన్ టీడీపీ పార్టీ కార్యాలయం నుండి మొదలై ఈ కార్యక్రమం భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ఉప్పాడ బస్టాండ్ వరకు కొనసాగింది. ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడంలో భాగంగా ఈ ర్యాలీ నిర్వహించడం గర్వకారణంగా ఉందన్నారు. ఈ రోజు స్వాతంత్రంతో హాయిగా జీవిస్తున్నామంటే అది ఎందరో స్వతంత్ర సమరయోధుల పోరాట ఫలితమేనని, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం భారతదేశం మాత్రమేనని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన G P T friends helping hands welfare society వారికి మరి విద్యార్థులకు వర్మ కృతజ్ఞతలు తెలిపారు.
భారత్ మాతా కే, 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 మాతరం మాతరం, వందే మాతరం, మాతరం వందే మాతరం, వందే మాతరం.
అందరూ తెలుగు.
మాతరం మాతరం, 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 భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మాతరం, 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 మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మాతరం, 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 మాతరం. భారత్ మాతా కే.
యంగ్ టీం అందరూ కూడా ఈవేళ
వాయిస్ పెంచండి sir.
G P T friends Visakhapatnam helping hands, G P T friends helping hands Visakhapatnam young team అందరూ కూడా ఈరోజు పిఠాపురం తిరంగా పండగ సందర్భంగా మరి పెద్ద జెండా తీసుకుని ర్యాలీ పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క యువకుల్లోనే దేశభక్తి పెరగడానికి, స్వతంత్రం రావడానికి ఈ దేశంలో ఎంతోమంది మహానుభావులు త్యాగం చేశారో వారిని ఒకసారి నెమరు వేసుకోవడానికి, అదేవిధంగా దేశభక్తి పెరిగి మన దేశం మీద అభిమానం, దేశ అభివృద్ధికి, దేశం కోసం పోరాడే యొక్క ఆలోచన వచ్చే విధంగా ఈ కార్యక్రమం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి రాబోయే యువత కూడా ఈ ఇవన్నీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి G P T helping hands young team అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చేసుకుంటూ ఈ జెండా రెపరెపర ఎగురుతుందంటే ఆ జెండా వెనకాల ఎంతోమంది త్యాగమూర్తులు వారి యొక్క ప్రాణాలు బలిదానం చేశారు. వారు ఎంతోమంది కష్టపడిన మరి ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. వారందరి కుటుంబాలకు కూడా ఒకసారి మరి నెమరు వేసుకుంటూ వారందరి కుటుంబాలు కూడా ఈ ఆగస్టు పదిహేను సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.